Welcome to JP News.
ఆత్మకూరులో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తన సొంత నియోజకవర్గమైన ఆత్మకూరులో మెగా జాబ్ మేళా నిర్వహించారు. యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఈ మెగా జాబ్ మేళాకు 90కి పైగా జాతీయ స్థాయి కంపెనీలు పాల్గొనగా భారీగా నిరుద్యోగ యువతీ యువకులు హాజరై ఉద్యోగాల కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సుమారు 3000కు పైగా యువతీ యువకులు ప్రత్యేక కౌంటర్లలో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ పూర్తి కాగా అభ్యర్థులు ఎంపిక చేసుకున్న కంపెనీల ప్రతినిధులతో ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు గుండ్రా సతీష్ రెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్, రాష్ట్ర టిడ్కో chairman Vemulapadu Ajay, AP inland authority chairman doctor Z Sivaprasad, RTC zonal chairman Sannapareddy Suresh Reddy, NDCC bank chairman Mettukuru Dhanunjaya Reddy, జిల్లా కలెక్టర్ ఆనంద్, ఆర్డీఓ పావని, తహసీల్దార్ పద్మజా కుమారి తదితరులు పాల్గొన్నారు.
జాయిన్ అయిన తర్వాత దాంట్లో ఖచ్చితంగా కొంత ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ జాబ్ సంబంధించిన సిటీసీ అంటే మనకి ఎంత అమౌంట్, ఎంత శాలరీ వస్తాయని ఇనీషియల్గా, అంటే ఇనీషియల్గా కొంతకాలం ఇబ్బంది ఉండొచ్చు. అయినా కూడా ఆ ఒక 1 or 2 year మనం ఒక జాబ్లో చేసి ఆ ఒక ఎక్స్పీరియన్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా పైకి వెళ్ళడానికి ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే
ఇటువంటి బాధ్యతలు నిర్వహిస్తూ కూడా మరి సతీష్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు ఎంత పెద్ద మెగా జాబ్ మేళాని ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చినటువంటి మా సోదరులు శాసనసభ్యులు సురేష్ గారు, అలాగే అజీజ్ గారు, అందరూ కూడా ఆహూతులందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంలో నేను ఒక విషయం మీ అందరికీ మనవి చేస్తాను. జాబ్ మేళా నిర్వహించడం అంటే ఎంత కష్టమో, ఎంత వ్యయ ప్రయాసలకు ఓర్చాలో నాకు ఈ జాబ్ మేళాతోనే తెలిసింది. అంతకుముందు పెద్ద లెక్క చేసేవాడిని కాదు నేను. కాబట్టి ఇదంతా ఈ వ్యయ ప్రయాసలు కూడా మమ్మల్ని ఏం అలసటకు గురి చేయట్లేదు. ఎందుకంటే రేపటి తరానికి ఒక మంచి మార్గాన్ని, ఒక మంచి భవిష్యత్తుని ఇచ్చేటువంటి ఈ వ్యవస్థని మేము కూడా భాగస్వాములమై పనిచేస్తున్నామనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం మాలో ఉంది.
ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు మంచి మంచి కంపెనీల్లో ఇస్తే బాగుంటుందని చెప్పి మేము రామనారాయణ రెడ్డి గారు నేను ఒక ఆలోచన చేశాం. వారు మీరు దేశంలో ఉన్నటువంటి రకరకాల కంపెనీస్లో మాట్లాడి వారిని తీసుకురండి అని అంటే నేను సరేనని చెప్పాను. ఆ కంపెనీని తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేశాం. అయితే నేను ఆ కార్యక్రమం వారు చెప్పినప్పుడు, మేము డిస్కస్ చేసుకున్నప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం జరుగుతుందని చెప్పి నేను ఊహించలేదు. రామ్నాథ్ I have taken many people. There are many people who are working in DRDO, ISRO.
Modi గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్.
సురేష్ గారు, అలాగే ఇతర ప్రస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన క్యాండిడేట్స్ అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much for your coming. Thank you, thank you one.
State skill development corporation ద్వారా శ్రీ నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు రేపటి యువతకి ఒక మంచి భవిష్యత్తును చూపించాలన్నటువంటి తపనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటుకి అంగీకరించిన శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వీటన్నిటిని ఆశీర్వదిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా విషయాలు జాబ్ మేళాలో చెప్పాను. ఒకటి రెండు విషయాలు మాత్రం జాబ్ మేళాకు సంబంధించి చెప్పి, ఈరోజు సమకాలీన రాజకీయాల్లో రాజకీయ నాయకుల యొక్క ప్రవర్తన.